అన్య స్త్రీలను, అన్య పురుషులను ఇళ్లలోకి తెచ్చుకున్నారు. ఎందుకు చెప్తానండి ఈ మాట? నయోమి ఇప్పుడు తను అధికారి ఆ ఇంటికి. దేవుని గురించిన జ్ఞానం ఉంది ఆమెకు ఉంది. తన బిడ్డలకు పెళ్లిళ్ళు చేయాలనుకున్నప్పుడు ఎందుకు నాలుగు అడుగులేసి బెత్లెహేంకి వెళ్ళొచ్చు కదా, వెళ్ళలేదు. మోయాబు స్త్రీలను ఇచ్చి పెళ్లి. ఆ తర్వాత ఏం జరిగింది చూడండి, 5వ వచనం చూడండి, రూతు గ్రంథం మొదటి అధ్యాయం 5వ వచనము.
వారు ఇంచుమించు 10 సంవత్సరములు అక్కడనే నివసించిన తర్వాత మహ్లోను కిల్యోనులు ఇద్దరు
ఇద్దరు కూడా ఏమైపోయారు? కాగా ఆ స్త్రీ తాను కనిన ఇద్దరు కుమారులు తన పెనిమిటి లేనిది ఆయన. 13వ వచనం చూడండి, వారు పెద్దవారు వరకు వారి కొరకు. ఆ తర్వాత చివరిగా ఒక మాట చూడండి, నా కుమార్తెలారా అది కూడదు, యెహోవా నాకు విరోధి ఆయను, అది మిమ్మును నొప్పించినంతకంటే నన్ను మరి ఎక్కువగా నొప్పించినదని వారితో. అంటే తన భర్త చచ్చిపోతే బాధపడుతుంది, తన పెద్ద కొడుకు చచ్చిపోతే బాధపడుతుంది, తన చిన్న కొడుకు చచ్చిపోతే బాధపడుతుంది. కానీ ఎందుకు ఇంత శాపం నా మీదకి వస్తుంది అన్న విషయం అర్థం కావట్లేదు, అర్థం కావట్లేదు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడే మాట, ఇంకా నీకు అర్థం కావట్లేదా? ఎందుకు ఇంత శ్రమ వస్తుందో, ఎందుకు ఇంత బాధ వస్తుందో, ఎందుకు ఇంత అనారోగ్యం వస్తుందో ఇంకా అర్థం కావట్లేదా? అంత నొచ్చుకుంటున్నాము, అంత బాధపడుతున్నాం, కానీ what might be the reason, ఏంటి కారణం, ఏమై ఉండొచ్చు అనేది అర్థం కావట్లేదా నీకు? ఇంకా ఏమంటుందో తెలుసా? చదవండి, ప్రార్థన చేసుకుందాం. ఒక రెండు వచనాలు, 19వ వచనం చూడండి. ఇక్కడ బెత్లెహేంకి వచ్చారు. బెత్లెహేంకి వచ్చిన తర్వాత వారు బెత్లెహేంకి వచ్చినప్పుడు ఆ ఊరి వారందరూ వారి ఎదురు గుంపు కూడి వచ్చి ఈమె నయోమి కదా అని అనుకొనుచుండగా, 20 వచనంలో ఆమె సర్వశక్తుడు నాకు చాలా దుఃఖము కలుగజేసిన కనుక నన్ను మధురము అనగా చేదు అనుడి. మధురము, మధురముగా ఉండవలసిన జీవితం, మధురముగా ఉండవలసిన కుటుంబం, మధురముగా ఉండవలసిన ఆప్యాయతలు, సంబంధ బాంధవ్యాలు, మధురముగా ఉండవలసిన దాంపత్య జీవితము, భర్తతో చక్కగా దాంపత్య జీవితం, ఒకరినొకరు ప్రేమించుకోవడం, ఒకరినొకరు లోబడి ప్రేమించిన అనుభవంలో మధురముగా ఉండవలసిన బిడ్డలు ఎదుగుతూ వాళ్ళని చూస్తూ, బిడ్డలు పిల్లల్ని కంటే, పెళ్లిళ్ళు చేసుకున్న బిడ్డల్ని కంటే వాళ్ళని ఎత్తుకొని మధురముగా ఉండవలసిన నయోమి జీవితము ఏమైపోయిందో తెలుసా అండి? చేదు, చేదుగా అయిపోయింది. ఒక మాట చెప్తానండి, ఇక్కడ కూర్చున్న స్త్రీలు చాలా మంది ఉన్నారు కదా, నీ జీవితం మధురంగా ఉండాలన్నా చేదుగా ఉండాలన్నా నీకు నువ్వే కారణం. It's you. నువ్వు మాట్లాడాల్సినప్పుడు వచ్చినప్పుడు మాట్లాడకుండా మౌనంగా ఉంటే, నువ్వు మాట్లాడకూడనప్పుడు నువ్వు మాట్లాడితే చాలా ప్రమాదం, జాగ్రత్త. అన్నిటికీ మించి నీ కుటుంబాన్ని నువ్వు దేవుని యొక్క భయంలో నువ్వు పెంచుకోవాల్సిన కనీస బాధ్యత స్త్రీగా, తల్లిగా, భార్యగా, అక్కగా, చెల్లిగా it's yours. ఇది మీది, మీది.
ఆమె అంటుంది తెలుసా అండి? ఇంకో మాట చదవండి 21వ వచనంలో,
నేను సమృద్ధి కలదాననై వెళ్ళితిని.
యెహోవా రిక్తురాలిగా రాజేసెను. తర్వాత ఇంకోటి అంటే ఇంకో మాట అంటది కదా, యెహోవా నాకు విరోధి. 13వ వచనంలో చూడండి, దేవుని మీద ఎన్ని నిందలు మోపుతుందో తెలుసా ఈమె? నాతో పాటు చెప్పండి, దేవుని మీద, అందరు చెప్పండి, దేవుని మీద నిందలు మోపుతున్న నయోమి. యెహోవా నాకు విరోధి, యెహోవా నాకు దుఃఖం కలగజేశాడు, యెహోవా నన్ను చేదుగా మార్చాడు నా జీవితాన్ని. యెహోవా ఇంకా ఏమంటది, యెహోవా నా మీద విరుద్ధముగా సాక్ష్యము పలికెను. 21వ వచనం. ఇంకా 21వ వచనంలో సర్వశక్తుడు నన్ను బాధపరిచాను. ఒక మాట చెప్తానండి, ఒక్క రోజులో 10 మంది బిడ్డలు కోల్పోయిన యోబు కూడా యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకుని పోయాడు, యెహోవా నామమునకు. ఆ విషయాల్లో ఏ ఒక్క మాట యందు కూడా యోబు ఏ పాపం కూడా చేయలేదు. It's about losing his entire family in a day. తన కుటుంబం యావత్తును ఒకే రోజులో పోగొట్టుకున్న రోజున he started praising God. దేవుని స్తుతిస్తూ ఒక మాట అంటాడు, దేవుడు నాకు ఏ అన్యాయం కూడా. ఈ నయోమి అతను యథార్థవంతుడు. ఎవరు? జోబు. అతను యథార్థవంతుడు, నీతిమంతుడు, సత్యవంతుడు అని దేవుడే సాక్ష్యం ఇచ్చాడు కదా. అతని వైపు తప్పేమి లేకపోయినా సరే, నిష్కారణంగా సాతానుకు దేవుడు పర్మిషన్ ఇచ్చినా సరే అతను తన ఇంటిగ్రిటీని కాపాడుకున్నాడు కదండి యోబు. కానీ ఈమె తన వైపు అంత తప్పు పెట్టుకొని తను అన్య దేశానికి వెళ్ళి, తను దేవుని శిక్షను తృణీకరించి వేరే దేశానికి వెళ్ళి తన బిడ్డలకు అన్యుల నుంచి పెళ్లి చేసి తన కుటుంబాన్ని దేవుని సన్నిధికి రాకుండా అడ్డుకున్న మనిషి ఇప్పుడు దేవుని నిందించడం స్టార్ట్ చేసిందండి. అర్థమవుతుందా మీకు? సర్వశక్తుడు అంటుంది, యెహోవా అంటుంది, ఆయన నాకు విరోధయ్యాడంటుంది, నన్ను బాధపరిచాడంటుంది, నన్ను చేదుగా మార్చాడు నా జీవితాన్ని అంటుంది, నన్ను రిక్తురాలుగా మార్చాడంటుంది. ఎవరమ్మా చేసిన తప్పు? దేవుణ్ణి బ్లేమ్ చేయొద్దు. నీ జీవితం ఒకసారి నువ్వు మోకాళ్ళ మీదకి వెళ్ళు, ఒకసారి నీ బైబిల్ తీసుకొని ఒంటరిగా దేవుని సన్నిధిలోకి వెళ్ళు. ఒంటరిగా కావాలంటే ఉపవాసం ఉండు, ప్రార్థించి, ప్రభా ఏం జరుగుతుంది, ఎక్కడైనా నేను గాయపరుస్తుంది, బాధ పెడుతున్నాను ప్రభా, ప్లీజ్ ఎందుకంత శాపం వస్తుందో మాట్లాడు ప్రభా, ప్రార్థన చేయమ్మా, ప్రార్థన చేయి. ఒక చిన్న మాట చెప్పి నేను క్లోజ్ చేస్తానండి. ఒక్కసారి రాజుల గ్రంథం చూడండి, రెండవ రాజుల గ్రంథం చూడండి. ఈ మాట చదువుకొని ప్రార్థన చేద్దాం. 8వ అధ్యాయం చూడండి, రెండవ రాజుల గ్రంథం 8వ అధ్యాయం మొదటి వచనం చూడండి. గనురాలు, షూనేమీరాలు గురించి రాయబడిన మాట. ఒకనాడు ఎలీషా
తల్లి అయిన ఆమెను పిలిచి,
యెహోవా క్షామకాలం రప్పింపబోచున్నాడు, 7 సంవత్సరముల దేశంలో ఏం కలుగును? క్షామము కలుగునని చెప్పి నీవు లేచి నీవును నీ ఇంటి వారును ఎచ్చట అనుకూలమో అచ్చటికి పోవుడనగా, ఆ స్త్రీ లేచి దైవజనుని మాట చొప్పున. ఇది ఒక స్త్రీ ఉంది, షూనేమీయురాలు, గనురాలుగా ఎంచబడిన ఆమె. దేవుడు ఆమె యందు కనికరపడి, అమ్మా నీవు లేచి ఒక 7 సంవత్సరాలు ఈ దేశంలో క్షామం రాబోతా ఉంది, నువ్వు లేచి క్షేమంగా ఉండే చోటుకి నువ్వు వెళ్ళని ఆమెతో చెప్తే ఆమె ఫిలిస్తీన్ ఎక్కడికి వెళ్ళి చెప్పండి, ఫిలిస్తీన్ దేశం అనండి ఒకసారి. అక్కడికి వెళ్ళి జాగ్రత్తగా ఉంది. తర్వాత వచ్చింది, తిరిగి దేవుడు సమస్తాన్ని ఆమెకి ఇచ్చాడు. 7 సంవత్సరాలు పంటను కూడా. అక్కడే ఉన్నారా ఒకసారి ఆ పేజ్లో ఉన్నారా ఒకసారి చూడండి. 6వ వచనం చదువమ్మా, 8:6, ఓన్లీ 2-3 మినిట్స్. ఆమె అతనితో సంగతి తెలియజెప్పెను కాబట్టి ఆ రాజు ఆమె పక్షంగా ఒక అధిపతిని నియమించి ఆమె సొత్తు యావత్తును, ఆమె దేశం విడిచినప్పటి నుండి నేటి వరకు భూమి ఫలించిన పంట యావత్తును ఆమెకు. ఒకవేళ దేవుని సంకల్పం అయితే బయట దేశానికి వెళ్ళటము ఇలా ఉంటది. ఫిలిస్తీన్లు కూడా అన్యులే కదా, కానీ ఆ స్త్రీ ఫిలిస్తీన్ దేశానికి వెళ్ళినట్టుగా బైబిల్లో ఉంది. కానీ ఆమె దేవుని చిత్తానుసారం ఎలీషాని దైవజనుడు వచ్చి ఆమెకు చెప్పాడమ్మా, ఈ దేశంలో కరువు రాబోతుంది, నువ్వు వెళ్ళమ్మా, ఎక్కడ ఉంటున్నావు అక్కడికి వెళ్ళు అంటే ఫిలిస్తీన్ దేశానికి వెళ్ళింది. 7 సంవత్సరాలు అక్కడ ఉంది నెమ్మదిగా. మళ్ళీ రాగానే ఇక్కడ నీ పాటికి నువ్వు వెళ్ళిపోతే నీ ఆస్తి మొత్తం మళ్ళా ఇవ్వాలా అనలేదు. దేవుడు అద్భుతం చేసి మళ్ళా ఆమెకు 7 సంవత్సరాల పంటను మొత్తాన్ని తన ఇంటిని మొత్తాన్ని అప్పగించాడు. ఇది this is God's way of doing things. దేవుని కార్యాలు ఎలా ఉంటాయి. నిన్ను వెళ్ళమంటే దేవుడు వెళ్ళమని చెప్తాడు, నీకు స్పష్టంగా చెప్తాడు, సూటిగా చెప్తాడు, కరెక్ట్గా మాట్లాడతాడు నీతోటి. Never God had spoken to Naomi. దేవుడు నయోమితో మాట, ఒక దైవజనుడిని పంపించలేదు, ఒక మాట మాట్లాడలేదు, ఒక కల రాలేదు, ఒక దర్శనం రాలేదు. సొంత జ్ఞానం, సొంత తెలివితేటలు, సొంత ఆలోచనలు, సొంత నిర్ణయాలు మిమ్మల్ని బాధ పెట్టాలని నేను అనట్లేదు. ఇట్లా జీవితానికి శాపాన్ని తీసుకొస్తాయి, కీడును తీసుకొస్తాయి. ఇంత తప్పు చేసిన నయోమి అంటుంది కదా, దేవుడు చేశాడంట.